అందుకే యేసయ్య రెక్కలు సాచి పిలుస్తున్నాడు, రండి నా రెక్కల కిందికి రండి, మీకు తండ్రి దగ్గర స్థానం లభించిద్ది. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడు తండ్రి దగ్గరకు రాడని యేసు మొత్తుకున్నది అందుకు. ఇప్పుడు చెప్పండి, మహోన్నతుడు ఎవరు? యేసయ్య. వీడు ఎవరితో సమానం చేసుకుందాం అనుకున్నాడు? యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండు.
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి?
వేణీళ్ళు. ఉమ్.
జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి?
ఉమ్. ఉమ్.
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
ఉమ్. ఆ.
ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలముల మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని.
ఉమ్. ఉమ్. అది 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 వాడి ఆలోచన. మహోన్నతునితో నన్ను సమానునిగా, తండ్రితో ఎప్పటికీ ఈక్వల్ కాడని వాడికి తెలుసు. వాడి గొడవంతా కూడా యేసుతో నేను ఈక్వల్, అది వాడి సోప. అందుకే యేసు ప్రభు శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు వాడు యేసు ప్రభుని ఏం కోరాడో తెలుసా?